Hi friends, welcome to my channel. పగటి నిద్ర అంత డేంజరా? ఎందుకో చూద్దాం. ఉదయం నుంచి పని చేసి చేసి మధ్యాహ్నం భోజనం చేయగానే అలసి సొలసి ఉన్న శరీరం విశ్రాంతి కోరుతుంది. దాంతో ఆటోమేటిక్గా కనురెప్పలు మూతలు పడతాయి, పని చేయలేము. అలాంటప్పుడు ఓ అరగంట పని ఆపి నిద్రపోతే మంచిది అనిపిస్తుంది. దాంతో అలసట తీరి కొత్త ఉత్సాహంగా పనిచేస్తారు. అందుకనే దీన్ని పవర్ న్యాప్ అంటారు. అయితే ఈ మధ్యాహ్నం నిద్ర అనేది మితిమీరితే మాత్రం హానికరమైన ప్రమాదం తప్పదంటున్నారు నిపుణులు. పగటి నిద్ర పనికి చేటు అన్నట్టు ఆరోగ్యానికి కూడా ప్రమాదమే. మధ్యాహ్నం ఎక్కువసేపు నిద్రపోవడం ఆరోగ్యానికి హానికరం. ఇది రాత్రిపూట నిద్రను ప్రభావితం చేస్తుంది. మధ్యాహ్నం నిద్రపోవడం వల్ల స్ట్రోక్ వచ్చే ప్రమాదం 20% కంటే ఎక్కువ పెరుగుతుందని Medical Journal of American Academy of Neurology గతంలో చేసిన అధ్యయనంలో చెబుతుంది. అందుకే మధ్యాహ్నం నిద్రపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.